Indian history కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇవి డిఎస్సికి అదేవిధంగా group two కూడా ఉపయోగపడతాయి ఏపీ హిస్టరీలో భాగంగా. ఫస్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి బయ్యారం శాసనాన్ని వేయించింది ఎవరు క్రింది వానిలో? మైలాంబ వేయించింది. కాకతీయుల కాలం నాటి బయ్యారం శాసనాన్ని వేయించింది ఎవరంటే మైలాంబ వేయించింది. నెక్స్ట్ క్వశ్చన్, రామప్ప దేవాలయం నిర్మించింది ఎవరు? రామప్ప దేవాలయాన్ని నిర్మించింది రేచర్ల రుద్రుడు నిర్మించారు రామప్ప దేవాలయంను. నెక్స్ట్ క్వశ్చన్, వేయి స్తంభాల గుడి నిర్మించింది ఎవరు? రుద్రదేవుడు నిర్మించారు వేయి స్తంభాల గుడిని. నెక్స్ట్ క్వశ్చన్, స్వయంభూ లింగాలయం గుడిని నిర్మించింది ఎవరు క్రింది వానిలో? గణపతి దేవుడు నిర్మించారు. నెక్స్ట్ క్వశ్చన్, పద్మాక్షి ఆలయాన్ని నిర్మించింది ఎవరు క్రింది వానిలో? రెండవ ప్రోలరాజు నిర్మించారు పద్మాక్షి ఆలయంను. నెక్స్ట్ క్వశ్చన్, ప్రసన్న కేశవాలయం నిర్మించింది ఎవరు కాకతీయుల కాలం నాటి? వెల్లంకి గంగాధరుడు నిర్మించారు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి చిత్రకళకు మరొక పేరేమిటి? నవకాశి. కాకతీయుల కాలం నాటి చిత్రకళకి మరొక పేరేంటంటే నవకాశి. నెక్స్ట్ క్వశ్చన్, వినయ విభూషణుడనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? వినయ విభూషణుడనే బిరుదు రుద్రదేవుడికి కలదు ఈ బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, చోళ చమువార్ధి ప్రమథన అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? మొదటి బేతరాజుకి కలదు. చోళ చమువార్ధి ప్రమథన అనే బిరుదు మొదటి బేతరాజుకు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, పురుషార్థసారం గ్రంథ రచయిత ఎవరు? శివదేవయ్య.
నెక్స్ట్ క్వశ్చన్, శివతత్వసారం గ్రంథ రచయిత ఎవరు? క్రింది వానిలో శివతత్వసారం గ్రంథ రచయిత మల్లికార్జున పండితారాధ్యుడు శివతత్వసార గ్రంథ రచయిత. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి మల్కాపురం శాసనం వేయించింది ఎవరు? క్రింది వానిలో రుద్రమదేవి వేయించింది మల్కాపురం శాసనాన్ని. మల్కాపురం శాసనాన్ని వేయించింది ఎవరంటే రుద్రమదేవి. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించి డిఎస్సికి అదేవిధంగా group two కూడా ఉపయోగపడతాయి. Thank you.